Mutton keema pulao.
Chicken pulao చూస్తుంటారు, mutton pulao చూస్తుంటారు, ప్రాన్స్ పులావ్ చూస్తుంటారు, వెజ్ పులావ్ చూస్తుంటారు. ఇలా keema pulao అయితే నేను ఫస్ట్ టైం చేయడం ఇంట్లో అయితే. అబ్బా ఎంత బాగుందంటే అంత ఫ్లేవర్ఫుల్ గా చాలా చాలా బాగుంది. ఇందులోకి ఏ కర్రీస్ అవసరం లేదండి, ఉత్తిగానే తినేయచ్చు. ఒక రైతా పెట్టుకున్నారంటే మొత్తం రైస్ అంతా ఈజీగా తినేస్తారు. సరే మరి ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం. కీమాని తీసుకుని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, కసూరి మేతి, ధనియా జీరా పౌడర్, ఇక్కడ చూపిస్తున్న స్పైసెస్, మటన్ మసాలా, కొన్ని ఆనియన్స్ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. టేస్ట్ కి తగ్గట్టు చిల్లీస్ ని కూడా యాడ్ చేసుకుని బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇది వన్ అవర్ వరకు మ్యారినేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఒక కుక్కర్ గిన్నెలోకి తీసుకుని తగినంత వాటర్ పోసుకుని ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వేయించుకోవాలి. తర్వాత బిర్యానీ వండుకోవడానికి ఒక గిన్నె తీసుకుని అందులో కొద్దిగా నెయ్యి, కొద్దిగా ఆయిల్ వేసుకుని బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసుకొని తగినంత వాటర్ పోసుకొని, నేను ఎప్పుడు చేసినా గ్లాస్ కి గ్లాసున్నర వాటర్ పోస్తాను. అలా పోసి తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్న బాస్మతి రైస్ ని కూడా వేసుకుని బాగా కలిపేసుకుని జస్ట్ మూత పెట్టుకుని ఒక half an hour low to medium flame లో పెట్టుకుని ఉడకనిచ్చి తింటే ఇందులో ఫ్లేవర్స్, మటన్ లో ఉండే ఫ్లేవర్స్ అన్ని దిగి మసాలాలన్నీ బాగా పట్టి అదిరిపోతుంది. రైస్ అయితే చాలా పొడి పొడిగా వచ్చింది, ఫ్లేవర్ఫుల్ గా ఉంది. బ్యాచిలర్స్ కి అయితే బాగా ఈజీగా వండేసుకునే రెసిపీల్లో ఇది కూడా యాడ్ చేసేసుకోవచ్చు. లాస్ట్ లో అలా అలా కదిపి కొద్దిగా కొత్తిమీర, పుదీనాతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే అమోఘం అని చెప్పాలి. ఇందులోకి మీకు నచ్చితే చికెన్ కర్రీ, మటన్ కర్రీ ఏదైనా సర్వ్ చేసుకోవచ్చు. ఎవరికైనా స్పెషల్ గా వండి పెట్టాలంటే ఇలా వండి పెట్టండి, అదిరిపోతుంది. ఫ్లేవర్స్ అన్ని చాలా మైల్డ్ గా చాలా బాగుందండి. సరే ఎంత ఇష్టంగా తింటున్నానో అంతే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. ఒక్కొక్క ముద్ద నోట్లో పెట్టుకుంటుంటే చాలా కొత్తగా ఉంది. నేనైతే ఈ రెసిపీని ఫర్ the first time చేశాను, అయినా కూడా చాలా చాలా బాగా కుదిరింది, చాలా బాగుంది. మన వీడియోస్ అన్ని కూడా చాలా సింపుల్ గా ఇలానే ఉంటాయి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.